ఏడు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. మూడు. వినాయక స్వామి ఆశీస్సులతో మూలె విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామం, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదు. శ్రీరామ ఆశీస్సులతో మూలి లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఒకటి. మూల లక్ష్మీరెడ్డి గారు రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ కుర్రా ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం. పదకొండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. ఎనిమిది. ఎనిమిది. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, ఖాదరాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. తొమ్మిది. గంగమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పది. మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్దచిపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాయి వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామ, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండు రెడీగా ఉండండి మీరు కూడా. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం. లాస్ట్ రాసి లాస్ట్ కొట్టాడు ఇప్పుడు.
ఉంది ఉంది.
మూసుకో ఆయప్ప.
ఆనందం.
ఏమయ్యా?
పన్నెండవ జత అండి. మొదటి జత అయినటువంటి శ్రీరామస్వామి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. రెండవ జతగా మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. మూడవ జతగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. నాలుగవ జతగా వినాయక స్వామి ఆశీస్సులతో మూల విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామం, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఐదవ జతగా శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఆరవ జతగా దస్తగిరి స్వామి ఆశీస్సులతో అంబారంపేట మహబూబ్ బాషా పఠాన్ గారు, పూల సోయల్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఏడవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. తొమ్మిదవ జతగా గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, కాదరాబాద్ గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. పదవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. పదకొండవ జతగా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమైన్. గుర్రా ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. చివరి జతగా పన్నెండవ జతగా శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. డ్రాలో మొదటి జత వారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాలి. ఆలస్యం చేయకూడదు, ముందుగానే తెలియజేస్తున్నామండి. మూల.